మహిళలకు ఉచిత ప్రయాణాన్ని అందించే స్త్రీ శక్తి పథకానికి సంబంధించిన బస్సులను నెల్లూరు ప్రధాన ఆర్టీసీ బస్టాండ్ లో జెండా ఊపి రాష్ట్ర పురపాలక, పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ, పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఆర్టీసీ రీజనల్ చైర్మన్ సురేష్ రెడ్డి, టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి తదితరులు శుక్రవారం సాయంత్రం ప్రారంభించారు. నెల్లూరు నగరంలోని ఆర్టీసీ బస్టాండ్ నుండి నవాబ్పేట వరకు ప్రజా ప్రతినిధులు, మహిళలు ప్రయాణించారు.
ఈరోజు తీర్చే బాధ్యత వచ్చే ప్రభుత్వంది. 10 లక్షల కోట్ల రూపాయలు ఆర్థికంగా అనేక ఇబ్బందులున్నా ముఖ్యమంత్రి గారు ఎలక్షన్స్ ముందు మనం ఏదైతే చెప్పామో ఎన్డీఏ కూటమి తూచా తప్పకుండా చేయాలనే ఉద్దేశంతో మేనిఫెస్టోలో ఉండేది ఒక్కొక్కటి చేస్తూ ప్రభుత్వం రాగానే వెంటనే పెన్షన్స్ 3,000 నుంచి 4,000, వికలాంగులకు 6,000, అదేవిధంగా కిడ్నీ పేషెంట్ లాంటి వాళ్ళు ఉంటే వాళ్ళకి 10,000, బెడ్ మీద ఉండి అటెండర్ సహాయం కావాల్సి ఉంటే 15,000 చేశారు. ఎన్ని డబ్బులుండి కాదు, డబ్బులు లేవు, కానీ ప్రజలకు మాట ఇచ్చాం, మాట తప్పకూడదని. అదేవిధంగా 3 ఉచితంగా మహిళలకు గ్యాస్ సిలిండర్లు ఇస్తా అన్నారు. మాట తప్పకుండా దాన్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం కింద ప్రోగ్రాం కింద చేస్తా ఉన్నారు. దాన్ని 10,000 కోట్ల రూపాయలతో ఇంప్లిమెంట్ చేశారు. 10,000 కోట్ల రూపాయలతో. అదేవిధంగా రైతు సోదరులకు 20,000 ఇస్తా ఉన్నారు. అందులో 6,000 కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, 14,000 రాష్ట్ర ప్రభుత్వం. 3 విడతల్లో ఇచ్చేటట్టుగా కేంద్ర ప్రభుత్వం ఇవ్వంగానే 5,000 రూపాయలు మన అకౌంట్లో వేశారు. ఇవన్నీ డబ్బులుండి కాదు, డబ్బులు లేవు, కానీ ఎలక్షన్స్ ముందు మాట ఇచ్చాం, మాట తప్పకూడదని ఈరోజు అనేక ఇబ్బందులున్నా ఈరోజు కేంద్ర సహాయంతో ఈరోజు ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు. అదేవిధంగా మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం ఇస్తామని మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. దానికి తగ్గట్టుగా ఈరోజు రాష్ట్రంలో ఒక 1960 కోట్లు ఖర్చు అవుతుంది. దీనివల్ల 1900 క్రోర్స్ని ఎస్టిమేట్ చేశారు. రేపు ప్రయాణించే వాళ్ళు ఇంకా ఎక్కువైతే ఈ అమౌంట్ ఎక్కువ అవ్వచ్చు. అయినప్పటికీ మనం ఇంప్లిమెంట్ చేయాలని ముఖ్యమంత్రి గారు చెప్పడం ఈరోజు చేయటం జరిగింది. ఈరోజు నెల్లూరు సూపర్ 6 చేసుకున్నారు, అగ్రిమెంట్లనే. అయితే ఒకటి నేను చెప్తున్నా, ఎవరైనా ఒక ఇండస్ట్రీ పెట్టాలంటే కొన్ని ఇండస్ట్రీస్కి మినిమం 1 ఇయర్ పడుతుంది.
వల్లే సాధ్యం అది. నేను ఢిల్లీలో చూస్తుంటా వచ్చినప్పుడల్లా అతను ఎంత కష్టపడతా అంటే ప్రతి ఒక్క మినిస్టర్ దగ్గరికి ప్రతి ఒక్క స్కీము మన రాష్ట్రానికి ఏవేవి పోయిన ప్రభుత్వం వదిలేసి దాదాపు నాకు తెలిసి ప్రతి స్కీమ్లో ఏది కూడా పాటించకుండా తీసుకోకుండా ఆ వసతి తీసుకోకుండా ప్రతి ఒక్క స్కీమ్ కూడా క్లోజ్ అయింది. అవన్నీ కూడా ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనం ఏదేది మనకి రాష్ట్రానికి అవసరమో ప్రతి ఒక్క స్కీమ్ కూడా ముందుకు తీసుకొస్తున్నారు. మీరందరూ జల జీవన్ గురించి చెప్పాలంటే మన జిల్లాలో కూడా ఇంటింటికి కొలాయి కనెక్షన్స్ ఇటువంటి కార్యక్రమాలన్నీ బంద్ చేసి ఉన్నాయి పోయిన ప్రభుత్వం. అటువంటి ఈరోజు మళ్ళీ కూడా స్టార్ట్ అయినాయి. మొన్న కనిగిరిలో మీ అందరికీ కూడా తెలుసు స్టార్ట్ చేశారు. అట్నే ప్రతి గ్రామానికి కూడా వసతి, నీళ్ల వసతి ఒకటి, ప్రతి ఒక్కటి కూడా మన రాష్ట్రంలో ఈరోజు ముఖ్యమంత్రులు ప్రయత్నం చేసి ముందుకు తీసుకోవాలని, సంక్షేమం మెయిన్ సంక్షేమం అనేది ముందు పెట్టుకొని నడిపిస్తున్నాడు. ఈరోజు మహిళలకి ఉచిత బస్ సర్వీస్ అనేది చాలా గొప్ప కార్యక్రమం. ఈరోజు మీరు అందరూ కూడా చూశారు ఎంత ఆనందంగా మహిళలు ఈరోజు మాతోటే, మేమందరం కూడా ఈరోజు ఆ బస్ ఎక్కాము. ప్రతి మహిళల్లో కూడా ఆ ఆనందం చూసి చాలా సంతోషపడ్డాం. అందరికి కూడా.
రాష్ట్రంలో ఉన్న మహిళలకందరికీ ఒక పండుగ రోజు, అందరికీ స్వాతంత్ర దినోత్సవంలో ఒక ఎంత ఆనందంగా ఉందో, ఈరోజు ఉచిత బస్సు మహిళలకు ప్రకటించడం సూపర్ 6 సూపర్ హిట్. అందరూ కూడా లక్షల కోట్లు గత ప్రభుత్వం అప్పు చేసి వెళ్ళిపోయిన జగన్మోహన్ రెడ్డి, కనీసం చంద్రబాబు నాయుడు గారు దీన్ని నడపగలరా అనే పరిస్థితి ఉన్నప్పుడు సూపర్ 6 ఈరోజు సూపర్ హిట్ చేశాడు. ఈరోజు మహిళలు బ్రహ్మాండంగా ఆనందంగా ఉన్నారు. మొత్తం కూడా ఉచితం. ఎవరు కూడా వాళ్ళ అల్లుడి దగ్గరికి పోవాలన్నా, వాళ్ళ కూతుర్ల దగ్గరికి పోవాలన్నా, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని ఈ రాష్ట్రంలో ఎక్కడ కలవాలన్నా ఉచితంగా బస్సు ఏర్పాటు చేసిన ఘనత కూటమి ప్రభుత్వానికి, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఏదైనా చూస్తే ఈరోజు తెలుగుదేశం పార్టీ, ఈ కూటమి ప్రభుత్వం అన్ని సూపర్ సక్సెస్లో పోతున్నాయి. ఈరోజు నందమూరి బాలకృష్ణ గారి సినిమాలు ఎలా సూపర్ సక్సెస్ అవుతుందో, అఖండ 2 రేపు దుమ్ము రేపుపోతుందో, అట్లా తెలుగుదేశం పార్టీ ఈరోజు మహిళా లోకంలో ఈ రాష్ట్రంలో దుమ్ము రేపబోతుందని చెప్పి తెలియజేస్తున్నా. ఎన్నికలంటూ జరిగితే మీరు చూశారు నిన్న పాపం జగన్మోహన్ రెడ్డి గారు చాలా అమాయకంగా మాట్లాడాడు. చంద్రబాబు నువ్వు నరకానికి పోతావు, ఒక పులివెందుల ఎన్నికలు ఒంటిమిట్ట ఎన్నికలు మళ్ళీ పెట్టమని. జగను, నువ్వు నేర్పించిన విద్య అది, నువ్వు చేసిన అరాచకాలు ఇంకా ప్రజలు మర్చిపోలే. నువ్వు రద్దు చేయమనగానే రద్దు చేయడానికి అక్కడ ఎవరు లేరు.
1920 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఆ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ముందుకొచ్చి ఆర్టీసీని కాపాడాలా, ప్రజలకి మేలైన సౌకర్యాలు ఇవ్వాలా, మహిళలకి ఉచిత బస్సుని వారు ఇవ్వడం జరిగింది. ఒక విషయం నేను చెప్పి ముగిస్తాను. నెల్లూరు టౌన్లో ఇవాళ పల్లె వెలుగు బస్సులు ఏదైతే పోతున్నాయో మన యొక్క మన నారాయణ గారు గతంలోనే అనేక స్టాపింగ్లు నెల్లూరులో ఏర్పాటు చేస్తున్నారు. ఆ ప్రాంతం అంతా కూడా ఎవరైనా సరే మహిళలు కానీ పురుషులు కానీ ఈ పల్లె వెలుగు బస్సులు కానీ టౌన్లో పోయేటువంటి ఏ బస్సు అయినా సరే ఎక్కి దానికి కావలసినటువంటి ఫ్రీ బస్ సౌకర్యాన్ని కూడా మనం తీసుకోవచ్చు. ఆ రకంగా ప్రయాణికులందరూ కూడా నెల్లూరు పట్టణంలో కూడా ఈ యొక్క పథకాన్ని మీరు ఉపయోగించుకోవాలని కోరుతూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
ఏదైతే కూటమి ప్రభుత్వం మాట ఇచ్చిందో, తెలుగుదేశం, బీజేపీ, జనసేన ప్రభుత్వం మాట ఇచ్చిందో ఆ మాట ప్రకారం ఈరోజు ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని స్త్రీ శక్తి పేరుతో ప్రవేశపెట్టారు. దాన్ని ఈరోజు ఆగస్టు 15 ప్రారంభించుకోవడం జరిగింది. నెల్లూరు జిల్లాలో గౌరవ మంత్రివర్యులు నారాయణ గారు, పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఆర్టీసీ చైర్మన్ సురేష్ గారు, నుడా చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి గారు, ఇంకా పెద్దలందరితో కలిసి కూడా ఈరోజు నెల్లూరులో దీన్ని ప్రారంభించడం జరిగింది. కూటమి ప్రభుత్వం మాట ఇచ్చిన ప్రతి ఒక్కటి కూడా వచ్చిన సంవత్సరం 2 నెలల కాలంలోనే ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టింది. ఆర్థికంగా గత ప్రభుత్వం ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఆర్థికంగా సర్వనాశనం చేసినప్పటికీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక అపర చాణక్యుడు, ఏదైతే అనుభవం కల వ్యక్తి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ సంవత్సరం 2 నెలల కాలంలోనే సంక్షేమ పథకాలు ఇచ్చిన మాట ప్రతి ఒక్కటి కూడా నెరవేర్చుకుంటూ వస్తున్నారు. అదేవిధంగా సంక్షేమ పథకాలే కాకుండా ఈ రాష్ట్రంలో అభివృద్ధి పనులు ఎప్పుడు జరగని విధంగా మొదటి సంవత్సరంలోనే ఎన్నో కోట్ల వేల కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు కూడా జరుగుతున్నాయి. అటు సంక్షేమం ఇటు అభివృద్ధి రెండు రెండు కళ్ళలాగా చూస్తున్న ఈ కూటమి ప్రభుత్వాన్ని గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని, యువనేత నారా లోకేష్ గారిని ప్రజలందరూ కూడా ఆశీర్వదించాలని, ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో ఈ పథకం అమలు మొదలుపెట్టిన తర్వాత ఒక సంవత్సరానికి దాదాపు 200 కోట్ల రూపాయలు ప్రభుత్వానికి మీద భారం పడుతుంది. అయినప్పటికీ ఎక్కడా లెక్క చేయకుండా మాట ఇచ్చిన ప్రకారం చేస్తున్న కూటమి ప్రభుత్వానికి ప్రజలందరూ కూడా ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను.